ఏమండోయ్, ఒక్క నిమిషం అండి, ఈ వీడియో చూసి వెళ్ళొచ్చు కదండి, చాలా ఉపయోగకరంగా ఉంటుంది మీకు. ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని తప్పకుండా షేర్ చేయండి, మర్చిపోమాకండి. ఎప్పుడైనా సరే ఎమర్జెన్సీ ఇన్ఫర్మేషన్ మాత్రం మీ ఫోన్లో నోట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ పేరు దగ్గర నుంచి అడ్రస్, అలాగే blood group అన్నీ దీంట్లో పెట్టుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే అండి, ఎప్పుడు మన phone పోతుందో తెలియదు, లేదా మనకి ఎలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తుందో తెలియదండి. అందుకనే మీ పేరు, మీ అడ్రస్, అలాగే blood group అండి చాలా ముఖ్యమండి ఇది. అంతేకాకుండా మీకు ఏమైనా ఎలర్జీస్ ఉన్నా, ఏమైనా మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే అండి, దీంట్లో నోట్ చేయండి. సిగ్గుపడమాకండోయ్, సిగ్గు అనేది ప్రతి చోట పనికిరాదండోయ్. అలాగే మీరు ఏమైనా ఆర్గన్స్ డొనేట్ చేశారనుకోండి, ఆ ఇన్ఫర్మేషన్ కూడా దీంట్లో పెట్టడం చాలా మంచిదండి. అండ్ ఇంకోటండి, మీరు కాంటాక్ట్స్ ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా సరే అండి, రాత్రి అయినా పగలైనా సరే మీకోసం ముందుగా వచ్చే వాళ్ళు మాత్రమే ఇవ్వడం చాలా మంచిదండి, మర్చిపోమాకండి. మీరు కాంటాక్ట్స్ ఇచ్చినప్పుడు అండి ఇద్దరికన్నా ఎక్కువ ఇవ్వడం చాలా మంచిదండి. ఎందుకంటే అండి, మీకు తెలిసిందే కదండి, ఒక్కోసారి వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉంటారో తెలియదు కదండి. అంతే కదండి, ఈ ఇన్ఫర్మేషన్ లాక్ లేకుండానే తెలుసుకోవచ్చు. అందుకే కదండి ఎమర్జెన్సీ ఇన్ఫర్మేషన్ అనేసి పేరు. తప్పకుండా యాడ్ చేయండి. కాంటాక్ట్స్ ముఖ్యమండోయ్, మర్చిపోమాకండి. ఉంటానండి.